బజ్జీ, మసాలా బజ్జీలు.
అవునా? ఎట్లా చేస్తావు చూపి నాకి.
శనగపిండి జల్లెడ బట్టి పెట్టాను. పచ్చిమిరపకాయలు కడిగి ఉంచాను, ఘాటు పెట్టేస్తా. వంట సోడా కొద్దిగా ఎక్కువ వేసుకోమాకండి. మనం తీసుకునే దానికి సరిపడా ఉప్పు సరిపోయింది, అందాజు వేసేస్తాను. ఇప్పుడు పిండి కలుపుకుందాం. చూడండి, అందాజు కలుపుకోవాలి, నీళ్ళు మరి ఎక్కువ కలుపుకోకూడదు. పచ్చిమిరపకాయలు కడిగి దాంట్లో వేసి ఉంచాను గిన్నెలో. ఘాటు పెట్టుకుందాం పచ్చిమిరపకాయలు. ఘాటు పెట్టుకుంటే ఆ స్పైసీ అనేది ఆయిల్లో దిగిద్ది, బాగుంటుంది. ఉంటలు లేకుండా కలుపుకోవాలి బాగా. ఉంటలు ఉంటే బాగోదు మళ్ళీ. ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి పిండి.
దీంట్లో ఏమైనా జీలకర్రనో వాము అట్లా ఏమైనా వేస్తారా?
మన ఇష్టం. వాము బజ్జీలో పెట్టుకున్నది. పచ్చిమిరపకాయ ఘాటు పెట్టినప్పుడు వాము పొడి మిరపకాయలో పెట్టుకుంటారు కొందరు పెట్టుకునే వాళ్ళు. ఎవరిష్టం వాళ్ళది, మనమేం పెట్టట్లేదు. మనం మసాలా బజ్జీ అన్న కదా. పచ్చిమిరపకాయకి ఘాటు పెట్టుకొని ఉల్లిగడ్డలు, కారం చూస్తారుగా.
ఘాటు ఎట్లా పెడుతున్నావు?
ఇదిగో కింది దాకా.
బాగా లోపలికి పెట్టుకోవాలా ఘాటు?
ఘాటు లోపలికి పెట్టుకుంటే ఆ మంట అనేది దీంట్లోకి దిగిద్ది, పిండిలోకి దిగిద్ది, బాగుంటుంది. ఇట్లా.
ఓకే.
మొత్తం ఇంతే ఇంకా.
ఇలా ఘాటు పెట్టుకునే వాటిని ఊక అట్లా అద్ది వేయడమేనా?
ఇట్లా అనాలి, ఇట్లా ఉండాలి.
ఎట్లా క్వా?
ఒకవైపు పిండి తగలకూడదు మిర్చికి, లోపల ఉడకదు మళ్ళీ. అందుకు నేను అలా వేసాను.
ఓకే.
మధ్యలో కొన్ని కాలు ఉంటాయి, కొన్ని కాలు ఉండవు కదా. జాగ్రత్త, నూనె చిట్టిద్ది చూడండి, జాగ్రత్త.
చూడండి, కలర్ చేంజ్ అయింది కొంచెం.
కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా. కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది. దీన్ని మళ్ళీ ఈ పచ్చిమిరపకాయ, ఈ బజ్జీని ఘాటు పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఉంచాను ఆల్రెడీ నేను.
చూపిస్తాను అది కూడా ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది. బయటికి వెళ్తే 10కి 2 అంట, ఏ మూలకి రావు. ఇంట్లో చక్కగా 5 మినిట్స్లో అయిపోయింది, అందరు తినొచ్చు ఫ్యామిలీ మొత్తం. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చక్కగా. ఇదిగోండి బజ్జీ కంప్లీట్ అయిపోయింది. మసాలా బజ్జీ అని చెప్పాను కదండి. ఒక పెద్ద ఆనియన్, ఇంత సైజ్ ఆనియన్ సన్నగా చాప్ చేసి ఉంచాను. దాంట్లోకి ఒక నిమ్మకాయ, అంతా ఇట్లా నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మకాయ ఇలా పిండేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కారం, బాగుంటుంది ఇడ్లీ కారం. ఇడ్లీ కారం కూడా ఒక వీడియో తీసి ఉంచుతాను, ఈసారి చూద్దురండి ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అన్నది. ఇదిగోండి ఇడ్లీ కారం. ఇడ్లీలలో ఇడ్లీ కారం కూడా ఎలా చేయాలన్నది ఒకసారి వీడియో తీస్తాను నేను. చూడండి ఈ బజ్జీ అన్నీ ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇట్లా ఘాటు పెట్టుకోవాలి మధ్యకి. బజ్జీలన్నీ ఇంతే ఘాటు పెట్టేసుకోవాలి.
ఏది ఘాటు?
ఇదిగోండి ఘాటు.
ఓకే.
అబ్బో కాలుతుందండి చెయ్యి, జాగ్రత్త. బజ్జీలోకి బాగుంటుంది, ట్రై చేయండి.
ఇంట్లో ఉన్న ఐటెంతో సింపుల్గా చేసుకోవాలంటే టేస్టీగా ఇట్లా చేసేసుకోండి, బాగుంటుంది.
ఇదిగోండి చేసుకుంటే ఇడ్లీ కారం కూడా ఎలా చేయాలో ఒకసారి చూపిస్తా వీడియో, అది కూడా చాలా బాగుంటుంది. గుంటూరు స్పెషల్ ఇడ్లీ కారం. ఇడ్లీలోకి అట్టులోకి చక్కగా వేడి వేడి అన్నంలోకి ఇడ్లీ కారం వేసుకుంటే, నెయ్యి వేసుకుంటే అంతా ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇంకా అది. ఇప్పుడు నేను ఇది ఎట్లాగైతే పెట్టానో ఉల్లిగడ్డ, ఇది ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ కారం మొత్తం ఇందులో ఇట్లాగే యాస్టీగా ఈ ఉల్లిగడ్డలోకి వాము పెట్టుకుంటారు. వాము పొడి కడుపు నొప్పి రాదని కొద్దిగా టేస్ట్ కోసం కూడా పెట్టుకుంటారు, మంచిది అని. అరుగుదల కాని వాళ్ళకి అరుగుదల ఇది, కొంతమంది గ్యాస్ ఫామ్ అవుద్ది కదా అని ఈ బజ్జీలలోకి వాము పొడి పెట్టుకుంటారు అందరు చాలామంది. కొంతమంది ఎవరిష్టం వాళ్ళది, మాకు ఇలా చేసుకుంటే నచ్చుద్ది అని చెప్పేసి ఇలా పెడుతున్నా నేను.
చూడండి, రెడీ అయిపోయింది మసాలా బజ్జీ. డెఫినెట్లీ మీరు ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది చూడండి.